Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి ప్లీజ్. స్టోరీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నువ్వు నిజాన్ని చెప్తే నేను తర్వాత స్టెప్ ఏది వెయ్యాలి అనేది నాకు అర్థమవుతుంది. ఆ చెరువులో దూకిన వాళ్ళు ముసలి వల్లే చనిపోతున్నారా లేదా అనేది కూడా నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆ ముసలి ఆ చెరువులో ఉందా లేదా, ల్యాబ్లో వచ్చిన రిజల్ట్స్ అయితే అబద్ధం కాదు. ఇప్పుడు నువ్వు చెప్పే సమాధానం మీదే ఎన్నో ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి. కాబట్టి నువ్వు అబద్ధం చెప్పకుండా నిజం మాత్రమే చెప్తావు అని అనుకుంటున్నాను అని రిక్వెస్టింగ్గా అడిగాడు ఫణీంద్ర. త్రిలోక్ చూశాను అని ఏమీ చెప్పకుండా, నిజంగానే మీకు ఆ గుడి గురించి ఏమీ తెలియదా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఆ ఊరిలోనే పుట్టి పెరిగిన అతనికి గుడి గురించి తెలియకపోవటమేంటి? మయూర్ని అడిగితే ఏ పురాణాలో చెప్తూ ఉంటాడు ఊర్లో అని కొట్టి పడేసేవాడు. కానీ విషయం ఏంటి అనేది క్లారిటీగా చెప్పలేదు. ఇప్పుడు ఫణీంద్ర కూడా తెలియదన్నట్లుగానే త్రిలోక్ వైపు చూస్తూ ఉంటాడు. నిజానికి ఫణీంద్రకు జరిగింది పూర్తిగా తెలియదు. కానీ అస్సలు విషయం అనేది తెలియకుండా అయితే లేదు. ఆ విషయాలు తనకు తెలుసు అని ఏమీ చెప్పకుండా తెలియదు అని త్రిలోక్కి చెప్తాడు ఫణీంద్ర. త్రిలోక్ రెండు నిమిషాలు ఆలోచించి, నేను ఆ చెరువులో ముసలిని చూశాను అంటాడు. అప్పటి వరకు త్రిలోక్ ఏమి చెప్తాడా అని ఊపిరి బిగబెట్టి మరీ చెవులను రిక్కించి వింటున్న త్రిలోక్కి ఫణీంద్రకి త్రిలోక్ చూశాను అనేసరికి కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి ఆనందంతో, చూసావా, నిజంగా నువ్వు ముసలిని చూసావా? ఎప్పుడు చూసావు? ఆ ముసలి నువ్వు చెరువులోనికి దూకినా కూడా నిన్ను ఏమీ చెయ్యలేదా? అందరినీ చంపేస్తున్న ఆ ముసలి నిన్ను మాత్రం ఎందుకు వదిలిపెట్టింది? ఎలా నువ్వు ఆ ముసలి నుంచి తప్పించుకుని బయటకు వచ్చావు అని వరసగా ఆపకుండా ప్రశ్నలు వేస్తూనే ఉన్నాడు ఫణీంద్ర. నన్ను చూసి నా దగ్గరకు వచ్చి హాయ్ చెప్పినా మేమేమీ వదిలేయలేదు. ఆ ముసలి నా మీద కూడా అటాక్ చేసింది. ఆ ముసలి ఏమైనా నా ఫ్రెండా నన్ను చూసి హాయ్ చెప్పి వదిలేయటానికి? కానీ నేనే అష్టకష్టాలు పడి తప్పించుకొని బయటపడ్డాను. సంక్రాంతికి నేను మయూర్తో కలిసి ఊరికి వచ్చినప్పుడు తను చెరువు గురించి చెప్పాడు, చూశాను ఆ చెరువుని. కానీ సరళ అందులోనికి దూకినప్పుడు కాపాడటానికి వెళ్ళాను. అప్పుడే నాకు చెరువులో ఉన్న గుడి గోపురాలు అన్నీ కనిపించాయి. ఆ టైంలో నాకు చెరువులో ఎటువంటి ముసలి కూడా కనిపించలేదు. కానీ అప్పటికే సరళ పూర్తిగా స్పృహ తప్పిపోయి నీళ్ళు ఎక్కువగా తాగి ఉండటంతో ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంటే ఆమె ప్రాణానికే నష్టం అని ఆ గుడి గురించి ఏమీ పట్టించుకోకుండా తనని బయటకు తీసుకొని వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత ఆ విషయం నేను ఎవరికీ చెప్పలేదు. దానికి కారణం ఊర్లో ఆ చెరువు గురించి ఆ గుడి గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడటం.
ఆ మాటల్లో ఎంత నిజం ఉంది అనేది నాకు కూడా తెలియదు. ఆ గుడి రహస్యం ఏంటో తెలుసుకోవాలి అని హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎవరికీ చెప్పకుండానే నేను మహాబలిపురం వెళ్ళాను. అప్పుడు అక్కడ చెరువులోనికి దూకాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. మయూర్ పెళ్లికి వెళ్ళినప్పుడు నేను మరొకసారి ఆ చెరువులో దూకాను. అప్పుడు నాకు అప్పుడు ఆ చెరువులో ముసలి కనిపించింది. మొదటిసారి దూకినప్పుడు లేని ముసలి రెండవసారి నేను చెరువులోనికి దూకినప్పుడు ఎలా వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. నేను ఆ గుడి చుట్టూ చూస్తూ ఉండగా సడన్గా నా మీద అటాక్ చేసింది. దాని నుండి అతి కష్టం మీద నేను తప్పించుకొని ఎలాగోలాగా బయటకు వచ్చేశాను అని జరిగింది చెప్పాడు త్రిలోక్. ఒకరు ముసలి చూశారు అనేసరికి ఒక రకమైన ఎగ్జైట్మెంట్తో, అంటే ఆ చెరువులో ముసలి ఉన్నది కన్ఫర్మ్, ఆ చెరువులోనికి దూకిన వాళ్ళందరినీ అదే చంపేస్తుంది అని ఒక నిర్ణయానికి వచ్చేస్తాడు ఫణీంద్ర. ఆ తర్వాత ఏం చెయ్యాలి, ఆ చెరువులో ముసలి ఉంది అని ఊరిలో ఉన్న వాళ్ళందరికీ ఎలా తెలియజేయాలి, చెప్తే నమ్ముతారా లేదా అని ఆలోచిస్తూ ఉంటాడు. అంకుల్, నాకు ఇక్కడ ఒక డౌట్ ఉంది, మీరు చెప్తారా? ముసలి మనుషుల్ని చంపేస్తుంది, బాగానే ఉంది, కానీ ఒక మనిషి శరీర భాగాన్ని తినటం లేదు, అది క్లియర్ అయ్యింది. ఎందుకు అంటే మీరు చెప్పిన దాని ప్రకారం గాయపరిచి చంపేస్తుంది, ఆ తర్వాత వదిలేస్తుంది, ఆ శవం పైకి తేలుతుంది. కానీ ముసలి ఆ చెరువులో ఎలా బ్రతుకుతుంది అంటే తనకి ఫుడ్ కావాలి కదా, ముసలి ఏమి తినకుండా అయితే బ్రతకలేదు కదా, ఏదో ఒకటి తినాలి కదా. ఆ చెరువులో ఆ ముసలి తినే విధంగా పెద్ద పెద్ద చేపలు ఏమీ లేవు. ఎక్కువ రోజులు ఉండటం వల్ల చెరువులో నీళ్లున్నాయి, చిన్న చిన్న చేపలు ఉన్నాయి, అవి కూడా నాకు ఎక్కువగా కనిపించలేదు రెండుసార్లు దూకినప్పుడు కూడా అని తన మనసులో కలుగుతున్న అనుమానాలని ప్రశ్నల రూపంలో ఫణీంద్ర ముందు పెట్టాడు త్రిలోక్. అవును కదా, నేను ఈ విధంగా ఆలోచించనే లేదే అని అనుకుని ఆలోచనలో పడిపోతాడు ఫణీంద్ర. కాసేపటికి త్రిలోక్ భుజం మీద ఫణీంద్ర చేతులు వేసి, సరే దాని గురించి నేను ఆలోచిస్తాను, తెలుసుకుంటాను, ఆ మిస్టరీ ఏంటో కార్తీక పౌర్ణమికి తేలిపోతుంది అని మనసులో అనుకుంటూ, ఇంతకీ మీ పేరెంట్స్ పేర్లేంటి? రేపు మీ ఇద్దరికి పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత పెళ్లి కార్డుల్లో వెయ్యాలి కదా, నీకు పేరెంట్స్ లేకపోయినా వాళ్ళ పేర్లైనా తెలిస్తే ఉంటుంది కదా అని వాళ్ళ గురించి తెలిసినా కూడా కావాలి అని త్రిలోక్ నుండి ఆన్సర్ రాబట్టడానికి టాపిక్ డైవర్ట్ చేస్తూ అడిగాడు. ఇప్పటి వరకు తన తల్లిదండ్రుల పేర్లు కూడా తనకు తెలియకపోవటంతో తెల్లముఖం వేస్తాడు త్రిలోక్.
అదేంటి ఫేస్ అలా పెట్టావు? నేను అడిగింది మీ పేరెంట్స్ పేర్లే కదా, ఊర్లో వాళ్ళందరివి అడిగినట్లుగా అలా ఉన్నావేంటి అని తెలిసినా కూడా తెలియనట్లే అడుగుతాడు ఫణీంద్ర. త్రిలోక్ బాధగా తలదించుకొని, అది అంకుల్, నా తల్లిదండ్రుల పేర్లు నిజంగా నాకు ఇప్పటి వరకు తెలియదు. నేను ఎప్పుడూ కూడా వాళ్ళ ఫోటోలని ఒక్కసారి కూడా చూడలేదు. తాతయ్యను అడిగితే వద్దు, నువ్వు బాధపడతావు చూడొద్దు అని మొదట్లో చిన్నప్పుడు చెప్పేవాళ్ళు. ఆ తర్వాత నేను కూడా అడగటం మానేశాను. నాకు గార్డియన్గా దేనికైనా కూడా తాతయ్యే సైన్ చేసేవాళ్ళు. ఎప్పుడూ నా పేరెంట్స్ పేరు కూడా నాకు అవసరం పడలేదు. నేను ఇప్పటి వరకు నా తాతయ్యను అడగలేదు అని బాధగా తలదించుకుని చెప్తాడు. తల్లిదండ్రుల పేర్లు తెలియని ఫస్ట్ కొడుకు నేనే అయి ఉంటానేమో అని అనుకుంటూ. అయ్యో అవునా, సారీ, నిన్ను అడిగి ఇబ్బంది పెట్టాను. అంటే కనీసం పేర్లైనా తెలిసి ఉంటే కార్డులో వెయ్యొచ్చు అని మాత్రమే అడిగాను. సర్లే మీ తాతయ్య ఉన్నారు కదా, అడిగి తెలుసుకో అని నార్మల్గా చెప్పి పద వెళ్దామంటారు ఫణీంద్ర. త్రిలోక్ ఆలోచనలో పడిపోతాడు. నేను ఇంత వాడినైనా కనీసం నా తల్లిదండ్రుల పేర్లు కూడా తెలుసుకోలేకపోయాను అని ఆలోచనలో పడతాడు. కరుణాకర్, ఇప్పుడు చూడు నీ మనవడే నీకు ఆయుధంలా వస్తున్నాడు. ఆ ఆయుధం నుంచి ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని నవ్వుకుంటూ ఉంటాడు. ఇంటి లోపలికి వచ్చిన త్రిలోక్ ఫణీంద్ర అడిగిన విషయం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. వంట చేసి నా కరుణాకర్, ఏంట్రా అలా డల్గా కూర్చున్నావేంటి, ఏమైంది? సర్లే ముందు భోజనం చేద్దాంరా అని పిలిచినా కూడా త్రిలోక్ పలకడు. ఏంటి ఏమైంది, వీడు పలకటం లేదు అని త్రిలోక్ పక్కన వచ్చి కూర్చొని, ఏంట్రా ఏమైంది, ఇలా డల్గా ఉన్నావేంటి అని ప్రేమగా అడిగాడు కరుణాకర్. అది తాతయ్య, నేను నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్తావా అని తన తాతయ్య వైపు కూడా చూడకుండా అడిగాడు త్రిలోక్. ఏంట్రా నువ్వు నన్ను అడిగే ఆ ప్రశ్న అని నార్మల్గా అన్నాడు కరుణాకర్. నా తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ పేర్లేంటి, ఎప్పుడూ వాళ్ళ ఫోటోలు కూడా నాకు ఎందుకని నువ్వు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా చూపించలేదు అని తలదించుకునే తన తాతయ్యను అడిగాడు త్రిలోక్. త్రిలోక్ నుండి అటువంటి ప్రశ్న వస్తుంది అని ఊహించని కరుణాకర్ ఫస్ట్ కంగు తిన్నాడు. కానీ తర్వాత చాలా నార్మల్గా బిహేవ్ చేస్తూ, ఎప్పుడు లేనిది ఇప్పుడు ఇలా నన్ను అడుగుతున్నావేంట్రా, నీకు అన్నీ నేనే కదా, ఇప్పుడు మాత్రం తెలుసుకోవాలి అని, అది కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత నీకు తెలుసుకోవాలి అని ఎందుకు అనిపించింది అని అడిగాడు కరుణాకర్. అది తాతయ్య, తపస్య వల్ల నాన్నగారు అడిగారు, రేపు నాకు పెళ్లి జరిగితే మా తల్లిదండ్రుల పేర్లని పెళ్లి కార్డులో వెయ్యాలి కదా, అందుకని అడిగారు. నేను వాళ్ళ పేర్లు తెలియక సమాధానం చెప్పలేక తలదించుకున్నాను. కనీసం తల్లిదండ్రుల పేర్లు కూడా తెలియని దౌర్భాగ్య స్థితిలో నేను ఉన్నానా? వాళ్ళ ఫోటోలు కూడా మన ఇంటిలో ఇప్పటి వరకు నువ్వు పెట్టలేదు, ఎందుకని? అతని గొంతులో బాధ, అంతే తప్ప తాతయ్య తనకు చెప్పలేదు అన్న కోపం మాత్రం ఆ క్షణం త్రిలోక్ కరుణాకర్ మీద చూపించటం లేదు.
అసలైన కారణం కరుణాకర్ చెప్పలేడు. ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి తాతయ్య, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పకుండా ఆలోచిస్తున్నావు? నా పేరెంట్స్ ఎవరు, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ ఫొటోస్ ఒక్కసారైనా నాకు చూపించవా? ఎదురుగా నేను చూడకపోయినా వాళ్ళు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారని తెలిసినా కనీసం వాళ్ళ ఫోటోలని కూడా నాకు చూసే భాగ్యం లేదా? ఇప్పుడైనా వాళ్ళ ఫొటోస్నైనా చూసి నేను ఆనందపడతాను. వాళ్ళని కళ్ళ ముందు నిలబడి ఉంటే చూసే భాగ్యం నాకు లేదు కదా అని కన్నీళ్లతో అడిగాడు. ఆ మాటలకి కరుణాకర్ మనసు చెలించిపోయి, చెప్తాన్రా చెబుతాను, చిన్న చిన్నప్పటి నుంచి వాళ్ళని చూస్తూ వాళ్ళ పేర్లు అన్నీ తెలిస్తే నువ్వు బాధపడతావు అని నీకు చెప్పకుండా మాట దాటేస్తూ వచ్చాను. అంతేకాని నీకు చెప్పటం ఇష్టం లేక కాదు అని మనవడి మీద ప్రేమని వలకబోస్తూ తన తప్పు లేదు అన్నట్లుగానే బిహేవ్ చేశాడు. వాళ్ళిద్దరూ కూడా నువ్వు నాలుగవ సంవత్సరంలో ఉన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచి నువ్వు నా దగ్గరే పెరిగావు. ఒక సంవత్సరం పాటు నీ పేరెంట్స్ని తలుచుకొని బాగా బాధపడ్డావు. వాళ్ళ ఫొటోస్నే చూస్తూ ఉన్నావు. ఇలానే జరిగితే నువ్వు ఏమైపోతావు అనే భయంతో బెంగతో వాళ్ళ ఫొటోస్ ఇంటిలో లేకుండా చేశాను. వాళ్ళ పేర్లు కూడా నీకు తెలియకుండా నిన్ను జాగ్రత్తగా అపురూపంగా పెంచుకుంటూ వచ్చాను అంటూ ఎక్కడో తన రూమ్లో భద్రంగా దాచిపెట్టి ఉన్న త్రిలోక్ తల్లిదండ్రుల ఫోటోలు తీసుకొని వచ్చి త్రిలోక్ ముందు పెడతాడు కరుణాకర్. త్రిలోక్ ఆ ఫోటోలని ప్రేమగా చేతితో తడుతూ అమ్మ నాన్న అని కన్నీళ్లతో ఆ ఫోటో వైపే చూస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరి వైపే అంతే ప్రేమగా చూస్తూ ఉన్న కరుణాకర్, నా కొడుకు కోడలరా, చిన్నప్పుడే నిండు నూరెళ్ళు నిండిపోయి ఆ భగవంతుడి దగ్గరకు వెళ్ళిపోయారు. మీ నాన్న పేరు మధుసూదన్, మీ అమ్మ పేరు మహతి. ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మొదట నేను వాళ్ళ ప్రేమ పెళ్లిని ఒప్పుకోలేదు అని మీ నాన్న మీ అమ్మను పెళ్లి చేసుకుని వచ్చేశాడు. నా మాట కూడా కాదు అని. ఆ తర్వాత నేను వాళ్ళ పెళ్లిని ప్రేమని ఒప్పుకోక తప్పలేదు అని చెప్పారు కరుణాకర్. మధుసూదన్, మహతి అని తన తల్లిదండ్రుల పేర్లని ఉచ్చరించుకుంటూ ఆ ఫొటోస్ వైపే ప్రేమగా చూస్తూ ఉన్నాడు త్రిలోక్.